హాయ్ అండి, చాలామంది అడుగుతున్నారు పాట్ నెక్కి ఇన్విజిబుల్ పైపింగ్ వేయొచ్చా, వేయడం వేయడం అవుతుందా అని అడుగుతున్నారండి. చూసారా, ఇది ఇన్విజిబుల్ పైపింగే వేసాను నేను. ఇది ఎలా వేసానో కూడా ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇక్కడైతే క్లాత్ లైనింగ్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న లైనింగ్కి ఫస్ట్ సిల్వర్ క్లాత్ పైన క్లాత్ మధ్యలోకి పెట్టేసి ఒక పావు ఇంచు వెడల్పుతో పైపింగ్ థ్రెడ్ అయితే కుట్టేసుకున్నాను క్లాత్కి. అలాగే ఈ లైనింగ్ పైన ఇలా పెట్టేసుకుని లైనింగ్ పక్కనే కుట్టొచ్చేలాగా కొంచెం కొంచెం స్పీడ్ తగ్గించి నెమ్మదిగా ఇలా కుట్టుకోవాలి. ఇలాగా మొత్తం కూడా థ్రెడ్ పక్కనే రావాలండి. ఇలా కొంచెం కొంచెం జరుపుకుంటా క్లాత్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఇలా జరుపుకుంటా కొంచెం కొంచెం ఇలా కుట్టు పక్కనే వచ్చేలాగా ఇలా వేసుకోవాలి. మొత్తం కూడాను మొత్తం కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవాలి. మనం వేసుకుంటూ ఉండగా కొంచెం పాదం అయితే లైట్గా పైకి లేపుతూ ఉండాలి మధ్య మధ్యన. ఇలా ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఇలా నీడిల్ దించి ఇలా తిప్పుకోవాలండి. ఒక రెండు కుట్లేసి మళ్ళీ తిప్పుకోవాలి. మళ్ళీ మొత్తం కూడాను ఇలా కుట్టేసుకోవాలి. అయిపోయింది కదా, ఇది కట్ చేసేసుకుని ఇప్పుడు దీనిపైన పెట్టుకోవాలి. ఒరిజినల్ పైన ఇలా బోర్లాగా పెట్టుకోవాలి. ఇలా బోర్లాగా పెట్టుకోవాలి అంటే మనం ఇప్పుడు కుట్టుకున్న క్లాత్ వచ్చేసి కింద వైపు ఉండాలి. ఇప్పుడు కుట్టు అనేది పై వైపున వేసుకోవాలి. ఇంతకుముందు కుట్టిన కుట్టు అయితే మనకి కనిపిస్తుంది కదా, సేమ్ అక్కడే అదే కుట్టు పైన వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకునే కుట్టు కూడా సేమ్ అదే కుట్టు పైన వేసుకోవాలి. లైనింగ్కి ఇంతకుముందు థ్రెడ్ కుట్టిన పైపింగ్ క్లాత్ యాడ్ చేసాం కదా, ఆ కుట్టు పైనే ఇప్పుడు కూడా సేమ్ అక్కడే పడేలాగా కుట్టు వేసుకోవాలండి. ఇక్కడే మనకు ఫినిషింగ్ అనేది తెలుసుద్ది, ఈ కుట్టుతోనే ఉంటుందన్నమాట.
ఇక్కడ సరి చేసుకోవాలి. ఖర్చు అవతలకి వెళ్ళిపోకుండా కరెక్ట్గా సరి చేసుకుని తిప్పుకుని ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా వేసేసుకోవాలి. థ్రెడ్ పక్కనే దీన్ని ఇలా తీసేసి ఈ ఖర్చు మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి మొత్తం. ఆ తర్వాత దగ్గర దగ్గరగా ఇలా కాట్స్ పెట్టుకోవాలి. ఇలా కుట్టు కట్ అవ్వకోకుండా ఇంతకుముందు వేసిన రెండు కుట్లు కూడా కట్ అవ్వకుండా ఇలా కాట్స్ పెట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇది మొత్తం కూడా ఇలా ఇలా తిప్పుకుని ఇక్కడ కుట్టు కరెక్ట్గా పడలేదండి, అందుకే నేను మళ్ళీ కుట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇదంతా కూడా ఇలా తిప్పేసుకోవాలి. ఇలా మనం కుట్టుకున్న పైపింగ్ థ్రెడ్ అనేది ఇప్పుడు బయటికి కనిపించాలి. ఇలా ఇలా వేలుతో అయినంత వరకు వేలుతో లాక్కోవాలి. ఈ ఇది మొత్తం కూడా బయటికి లాక్కోవాలి. వేలుతో వీలు కాకపోతే ఇలా కత్తిరి ముక్కతో కూడా ఇలా ఇలా కరెక్ట్గా మొత్తం కూడా బయటకు వచ్చేలాగా, ఖర్చులోకి పోకుండా ఈ పైపింగ్ అనేది బయటకు వచ్చేలాగా వేళ్ళతో సరి చేసుకుంటా కుట్టేసుకోవాలి పైన కూడా. ఇలా ఇలా చుట్టూ కూడా ఈ థ్రెడ్ ఈ థ్రెడ్ బయటకు వచ్చేలాగా వేళ్ళతో సరి చేసుకుంటా ఇలా చుట్టూ కుట్టు వేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా వేసుకోవాలి. అయిపోయిందండి పాట్ నెక్కి పైపింగ్, ఇన్విజిబుల్ పైపింగ్ ఈ విధంగా వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి.
చూడండి ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను. ఇన్విజిబుల్ పైపింగ్ part neck చూసారా ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్ ఇలా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.